హలో అండి, welcome to AR smart space. ఉసిరి దీపాలు వెలిగించిన తర్వాత ఉసిరికాయలను చెట్లు మొదట్లో కానీ అలా వేస్తూ ఉంటాం కదా. ఈ ఉసిరికాయలను వేస్ట్గా పడవేయకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బెల్లం కలిపి చేసే ఒక మంచి రెసిపీని చూపిస్తాను రండి. దీనిలో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మనకు ఈ చలికాలంలో మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ముందుగా మనం ఒత్తులు వెలిగించి ఉంటాం కదా, ఆ కాలిన భాగాన్ని మొత్తం జాగ్రత్తగా చాకుతో తీసివేయాలి. ఆ తరువాత వాటర్ పోసి శుభ్రంగా వాటిని కడుక్కోవాలి. ఇప్పుడు వీటిని ఆవిరిపై ఉడికించుకోవాలి. కుక్కర్లో కానీ ఇడ్లీ పాత్రలో కానీ ఉడికించుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ అవైలబుల్గా ఉంటే దానితో. తరువాత వాటిలోని గింజలను సపరేట్ చేయాలి. మనం ఉడికించాం కదా, ఈజీగానే ఊడి వచ్చేస్తాయి. ఇలా ఉడికించే కాకుండా మనం డైరెక్ట్గా నార్మల్ కాయలను కూడా ముక్కలుగా కట్ చేసి పలుకుగా పేస్ట్ చేసుకోవచ్చు. నేను మీకు ఇక్కడ 2 ప్రాసెస్లో చెప్తున్నాను. మీకు ఏ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే, ఏది తొందరగా అవుతుంది అనిపిస్తే దాన్ని చేసుకోవచ్చు. వత్తులు వెలిగించిన కాయలతోనే కాకుండా నార్మల్ కాయలతో కూడా సేమ్ ప్రొసీజర్ చేసుకోవచ్చు. మరీ మెత్తటి గుజ్జులా కాకుండా కాస్త పలుకుగా ఉండేలా చేసుకోవాలి. ఉడికించిన కాయలైతే మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేటర్తో కానీ మనకి వీలుగా ఉండేదానితో మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. కానీ పచ్చికాయలు మాత్రం పలుకుగా మిక్సీ పట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ ఉసిరి పేస్ట్కి ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. మీరు కప్పుతోనైనా మెజర్ చేసుకోవచ్చు, లేదా వెయిట్లోనైనా చూసుకోవచ్చు, కానీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఇది అస్సలు మిస్ చేయొద్దు. బెల్లం మాత్రం తప్పకుండా ఆర్గానిక్ బెల్లం తీసుకోవడానికి ట్రై చేయండి. మనం నార్మల్గా బెల్లం అని అడిగితే లైట్ కలర్లో ఉండే పంచదార బెల్లం ఇస్తున్నారు షాప్స్లో. ఖచ్చితంగా అడగండి ఆర్గానిక్ బెల్లం కావాలని. ఈ రెసిపీకి బెల్లంకి బదులుగా పటిక బెల్లం కూడా యూజ్ చేయొచ్చు, పంచదార కూడా యూజ్ చేయొచ్చు. కానీ పంచదారలో అంత మంచి బెనిఫిట్స్ ఏమి ఉండవు. అలాగే 1 or 2 tea spoons నెయ్యిని వేసి కలపండి. ఆవు నెయ్యి అయితే మరీ మంచిది. ఆవు నెయ్యి లేకపోతే నార్మల్ నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కంటిన్యూస్గా కలుపుతూ బెల్లం మొత్తం కరిగి ఉసిరి పేస్ట్కి బాగా పట్టేలాగా కలపండి. ఈ ప్రాసెస్ జరిగేలోగా మనం ఒక చిన్న మసాలా పౌడర్ ఒకటి పట్టుకోవాలి. దానికోసం పావు స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క, 4-5 యాలకులు తీసుకొని వీటిని స్టవ్ మీద డ్రై రోస్ట్ చేయాలి. వాటిని మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిలో ఉన్న పోషకాలు ఏంటో, హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉసిరికాయల్లో మనకు సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సి విటమిన్తో పాటు anti oxidants, calcium, iron, fibre ఉంటాయి. బెల్లంలో మనకు ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఉంటాయి. బెల్లం మనకు న్యాచురల్ ఎనర్జీని ఇస్తుంది.
మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న మసాలాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, జీర్ణక్రియను మెరుగుపరిచే పదార్థాలు, శరీరంలో హీట్ బ్యాలెన్స్ చేసే న్యాచురల్ స్పైస్లు ఉంటాయి. మనం ఫైనల్లో బాదం కూడా యూస్ చేస్తాం. బాదంలో good fat, vitamin E, proteins ఉంటాయి. ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. ఇవన్నీ కలిసి మనకు జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్కు రక్షణ ఇస్తాయి. కడుపుబ్బరం, ఇండైజెషన్, గ్యాస్ సమస్యను తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఐరన్ అబ్జార్ప్షన్ను పెంచి రక్తంలో హిమోగ్లోబిన్ మెరుగుపడుతుంది. డాండ్రఫ్ను, జుట్టు రాలడాన్ని తగ్గించి స్కిన్ గ్లోను పెంచుతుంది. మెటబాలిజాన్ని యాక్టివ్ చేస్తుంది. బాడీలో టాక్సిన్ను క్లీన్ చేస్తుంది. దీనివలన మన జుట్టు నుంచి కాలి గోళ్ళు వరకు మన శరీరానికి సంపూర్ణ పోషకాలను అందిస్తుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను చేసిన చిన్న పొరపాటు వల్ల ఇలా కాస్త గట్టిపడింది. అదేంటో కూడా చెప్తాను, అప్పుడు మీరు మిస్టేక్ చేయకుండా పర్ఫెక్ట్గా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. బెల్లం పూర్తిగా ఉసిరి పేస్ట్కు పట్టిన తర్వాత చిటికెడు పసుపు, మంచి కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం, మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసి కలుపుకోవాలి. కారం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే మసాలా పౌడర్ కూడా చూసి వేసుకోండి. ముందు కాస్త వేసుకొని తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. దీన్ని ఎక్కువ క్వాంటిటీలో కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. డైలీ 1 స్పూన్ తీసుకుంటే చాలా మంచిది. అదే పిల్లలకైతే హాఫ్ స్పూన్ పెడితే సరిపోతుంది. పిల్లలు అంత ఘాటుగా తినరేమో అనుకుంటే కాస్త స్పైసెస్ని చూసి వేసుకోండి. ఫైనల్లో హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండి కలుపుకొని స్టోర్ చేసుకోవాలి. నేను చేసిన మిస్టేక్ చెప్తానన్నాను కదా, నేను స్టార్టింగ్లో బెల్లం కాస్త తక్కువ వేసాను, అందుకే చెప్పాను కరెక్ట్గా చూసి వేసుకోండి అని. ఇంకొకటి, కారం వేయకుండా ఉంటే బాగుండేమో అనిపించింది. ఆల్రెడీ మనం వేసిన స్పైసెస్ ఘాటు సరిపోతుంది. ఒకవేళ మీకు కూడా అలా బెల్లం సరిపోలేదు అనిపిస్తే ఈ విధంగా బెల్లం తురుము వేసి అస్సలు వాటర్ పోయకుండా కలుపుకోవాలి. నేను స్టార్టింగ్లోనే బెల్లం కరెక్ట్గా వేసి ఉంటే ఈ రెసిపీ చక్కగా జ్యూసీ జ్యూసీగా వచ్చి ఉండేది. ఇప్పటికైనా ఏం పర్లేదు, ఈ విధంగా సెట్ చేసేసాను.
నేను వీడియోలో
చూపిస్తున్నట్టు ఈ విధంగా వచ్చినప్పుడు మనం చేసిన దాన్ని వేసి కలుపుకోవాలి.
నేను
మిస్టేక్ చెప్పకుండా మీకు నార్మల్గా చూపించేయచ్చు, కానీ మిస్టేక్ చెప్తేనే కదా మీరు పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు.
పరు.
పర్ఫెక్ట్గా చేస్తే ఇది తీయ తీయగా కారం కారంగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా 4-5 బాదంని తీసుకొని సన్నగా తరిగి ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని మనం తయారు చేసుకున్న ఆమ్లా చుండాపై చల్లుకోవాలి. amla chunda ఇది మనకు సర్వరోగ నివారణలా పనిచేస్తుంది. తీయ తీయగా కారం కారంగా ఉండే ఈ ఆమ్లా చుండాని డైలీ 1 స్పూన్ తీసుకుంటే మన శరీరానికి కావలసిన ఎన్నో రకాల పోషకాలు దీని ద్వారా అందుతాయి. సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఆమ్లా చుండాని ఒకసారైనా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.